శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో గంజాయి విక్రయిస్తున్న ఏడుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హిందూపురం అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న పలు విషయాలు వెల్లడించారు. త్రిపుర నుంచి రైలు మార్గం ద్వారా బెంగళూరు, బెంగళూరు నుంచి హిందూపురం తీసుకొస్తున్న దాదాపు ఐదుగురిని అదుపులోకి తీసుకున్నట్లు ఆమె స్పష్టం చేశారు. అదుపులోకి తీసుకున్న వారి వద్ద నుంచి ఏడు కిలోల గంజాయి, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకొని వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు ఆమె తెలిపారు.
Double four five.
Please cooperate with us, ఎందుకంటే this is a
మాట్లాడుతూ.
జిల్లాలో గత కొంతకాలంగా గంజాయి ఆ, అక్రమ రవాణా అండ్ గంజాయి వాడకం పైన మనము ప్రత్యేకంగా ఒక డ్రైవ్ అనేది చేపట్టి వర్కౌట్ చేస్తున్నాము. దీనిపైన ఒక టీంతో యాక్షన్ కూడా చేయిస్తాం జరుగుతుంది. ఆ, హిందూపూర్కి సంబంధించి హిందూపూర్ అప్గ్రేడ్ పిఎస్లో ఇన్స్పెక్టర్ హిందూపూర్ అప్గ్రేడ్ అండ్ ఆయన టీము మరియు ఎస్డిపిఓ హిందూపూర్ కేవి మహేష్ గారి ఆధ్వర్యంలో టీము యాక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా గంజాయిని ఆ, త్రిపుర నుంచి, అంటే ఒక సుమంత్ కుమార్ సింగ్ అనే ఒక వ్యక్తి, ఇతను ఇక్కడ యూపీ నుంచి ఉన్నాడు. ఇతను స్విగ్గీకి సంబంధించినటువంటి వ్యక్తి వ్యక్తి ఇతను బెంగళూరులో ఉంటాడు. ఇతను ఆ, హిందూపూర్లో ఉంటున్న ఉన్నటువంటి కొందరు వ్యక్తులతో ఇతనికి పరిచయం ఏర్పడింది. మురళీమోహన్ రెడ్డి అండ్ కృష్ణరాయ్ అండ్ దీపక్ కుమార్ అండ్ రజ్జన్ అనే వాళ్ళతో. సో వీళ్ళందరూ వీళ్ళందరికీ ఏం చేస్తారంటే, ఇతను త్రిపుర నుంచి అతనే స్వయంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రొడ్యూ ప్రొడ్యూస్ చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి గంజాయి సేకరించి తీసుకొని వచ్చి, ట్రైన్లో వచ్చి బెంగళూరుకి, అక్కడ నుండి మన హిందూపూర్కి తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళకి అమ్మటం జరుగుతుంది. తద్వారా వీళ్ళు మిగతా ఇక్కడ ఉన్నటువంటి వేరే వాళ్ళకి అమ్మటం అనేది చేస్తున్నారు. వీళ్ళు కూడా కన్జ్యూమ్ చేస్తున్నారు. సో ఈ క్రమంలో మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు మనం అవుట్స్కట్స్లో ఏరియాలంతా చెక్ చేస్తున్నప్పుడు వీళ్ళు అనేది దొరకటం అనేది జరిగింది. తర్వాత కన్జ్యూమ్ చేస్తున్న వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. కొంతమంది కౌన్సిలింగ్ ఇచ్చాము. కొంతమంది ఆ, అంటే చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు ఉంటే, మైనర్స్ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే యంగ్స్టర్స్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇదే తరహాలో పుట్టపర్తిలో కూడా ఆపరేషన్ రీసెంట్గా కండక్ట్ చేశాము. సో వీళ్ళందరినీ ఎన్డీపీఎస్ యాక్ట్లో సెక్షన్ ట్వంటీ ప్రకారం కేసు రిజిస్టర్ చేసి వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ సుమంత్ కుమార్ సింగ్ ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఆల్రెడీ కేసు కూడా రిజిస్టర్ అయి ఉంది బెంగళూరులో. కాబట్టి ఇతనికి ఆ, ఇది రెండవ కేసు. ఇంకా అతని పైన ఏమైనా కేసులు ఉన్నా వెరిఫై చేసి we'll open suspect sheet also. We'll keep continuing this. Tripura నుంచి వచ్చిన తర్వాత ఈ నెక్స్ట్ లింక్స్ ఇంకేమైనా ఉన్నాయా, ఫర్దర్గా ఇంకెవరికన్నా ఇస్తున్నారా, ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ రెండు లింక్స్ కూడా మేము ఇంకా ఫర్దర్గా సర్చ్ చేసి we'll take it very serious action.
ఆ, గంజాయి స్మగ్లింగ్ అండ్ గంజాయి వాడకం పైన హిందూపూర్ పోలీస్ ఆధ్వర్యంలో మనం కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే హిందూపూర్ టౌన్ అనేది మనకి బార్డర్ టౌన్, ఇది బార్డర్ షేరింగ్ టౌన్ కాబట్టి ఇక్కడ మేము ఖచ్చితంగా ప్రత్యేకమైనటువంటి వాచ్ పెడుతున్నాం. చాలా ప్రాంతాల నుంచి, అదర్ రాష్ట్రాల నుంచి కూడా, అంటే యూపీ, బీహార్ ఇలాంటి రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఆ, ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో పనిచేస్తూ చాలామంది ఉంటున్నారు. ఆ, వాళ్ళ సమాచారం కూడా సేకరిస్తూ అవుట్స్కట్స్లో అంతా వెరిఫై చేస్తూ ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇక్కడ జరగకుండా ఉండే విధంగా పటిష్టమైన చర్యలు అనేవి మేము తీసుకుంటూ ఉన్నాం హిందూపూర్ ఎస్డిపిఓ గారి ఆధ్వర్యంలో. ఈ మొత్తం యాక్షన్ చేసి దీనికి వీళ్ళందరినీ కూడా న్యాప్ చేసి అరెస్ట్ చేసినటువంటి టీం ఎవరైతే ఉన్నారో S D P O Hindupur and inspector Hindupur upgrade and వాళ్ళ టీం అందరినీ కూడా అభినందిస్తున్నా. వాళ్ళకి రివార్డ్ రోల్ కూడా.